సినిమా చాలా బాగుందండి. మంచు విష్ణు యాక్టింగ్ కానీ, ప్రభాస్ యాక్టింగ్ కానీ, మంచు విష్ణు యాక్టింగ్ కానీ, ఓవరాల్గా సినిమా లాస్ట్ 40 మినిట్స్ మాత్రం చాలా బాగుంది సినిమా.
ప్రభాస్ అన్నయ్య కోసమే వచ్చాం మేము సినిమాకి. రాజులకే రాజు, ప్రభాస్ రాజు.
అందరు చూడాల్సిన సినిమా. శివుడి గురించి కూడా చాలా భక్తిగా బాగా చూపించారు. ప్రతి ఒక్కరు చూడొచ్చు, ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు.
ఏదైనా ప్రభాస్ ఎంట్రీ తర్వాతే,
బాబా ఇడిపెట్టు, ప్రభాస్ డై హార్డ్ ఫ్యాన్.
శివుడి గురించి బాగా చూపించారు.
ఏదైనా ప్రభాస్ ఎంట్రీ తర్వాతే.
శివతత్వాన్ని కన్నప్ప ఎలా ఏం చేశాడు అనేది అంత బాగా చూపించారండి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా.
కన్నప్ప మూవీకి వెళ్ళొచ్చాను. సినిమా మొత్తం ఫస్ట్ హాఫ్ మొత్తం కొంచెం స్లోగా ఉంది. సెకండ్ హాఫ్ నుంచి మాత్రం ప్రభాస్ అన్న ఎంట్రీ ఇచ్చినాక వేరే లెవెల్లో ఉందన్న. ఉన్న 10 నిమిషాలు 20 నిమిషాలు మాత్రం చింపి పడేసాడన్న. అన్నయ్య కోసమే వచ్చాం మేమంతా. తెల్లారి నిద్ర లేకుండా వచ్చింది ప్రభాస్ అన్నయ్య కోసమే. మేమంతా డైహార్డ్ ఫ్యాన్స్, గుంటూరు మొత్తం ప్రభాస్ అన్నయ్య రెబల్ స్టార్ ఫ్యాన్స్. మేము స్పిరిట్ సినిమా ఉంది, రాజాసాబ్ ఉంది. రాజాసాబ్ కూడా థియేటర్లు తగలబడిపోతే మేము జస్ట్ ప్రభాస్ అన్నయ్య కోసమే వచ్చాం. సినిమా అంటే ఏందో కూడా మాకు తెలియదు, మంచు విష్ణు అంటే ఎవడో తెలియదు, మోహన్ బాబు అంటే ఎవడో తెలియదు. జస్ట్ మాకు రాజులకే రాజు ప్రభాస్ రాజు అంతే. ఆయన కోసమే.